కాబట్టి అలాగే వికలాంగులు ఎవరన్నా ఉంటే ఆ వికలాంగులు కూడా మీరు సదరన్ అప్లై చేయాలి. ముందు సదరన్ అప్లై చేసిన తర్వాత ఎన్డీఏ కూటమి నాయకులు ఇక్కడ ఉంటారు. ఆ నాయకుల దగ్గరికి కార్యకర్తలు ఉంటారు. వాళ్ళందరి దగ్గరికి మీరు వెళ్ళి, ఎవరొకరి దగ్గరికి వెళ్ళి మీరు సదరను సదరు ఆ ఏరియా హాస్పిటల్లో మాకు ఫోన్ చేస్తే మేము సూపరింటెండెంట్ గారికి చెప్తాం. చెప్పిన తర్వాత ఆ సదరన్ ఒకటి మీరు రాయించుకుని తర్వాత అప్లై చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఈ ఈ కార్యక్రమం ముఖ్యంగా ఏర్పాటు చేసింది నేను ఎలక్షన్కి ముందు రెండు నెలల ముందే రావడం జరిగింది. అయినప్పటికీ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా మరి విజయోత్సవ ర్యాలీగానే ఆ రోజు నన్ను తీసుకెళ్ళటం జరిగింది. వాళ్ళందరికీ కూడా నాకు నియోజకవర్గ స్థాయిలో ఒక అరవై పేర్లు తెలిసేటప్పటికి ఎలక్షన్ అయిపోయింది. మళ్ళీ ఈ ఎలక్ గెలిచిన తర్వాత నాకు మంత్రి పదవి ఇవ్వటం, వెను వెంటనే ఈ క్యాబినెట్ మీటింగ్లు, తర్వాత ఈ ట్రాన్స్ఫర్ నిమిత్తం అన్ని శాఖల్లో ట్రాన్స్ఫర్ నిమిత్తం సుమారు ఇరవై రోజులు, అలాగే ఈ యొక్క నియోజకవర్గంలో పది రోజులు పదిహేను రోజులు తిరుగుంటారు అయ్యి ఫంక్షన్లకి అయ్యాయి. సో ఇక్కడ మన గ్రామంలో ఉన్న సమస్యలు మనం తెలుసుకుని అలాగే పరిచయాలు అందరితోనే అవుతాయి కాబట్టి ఇక్కడ ఎన్డీఏ కూటమి కోసం కష్టపడిన నాయకులు అందరి పేర్లు తీసుకుని మరొకసారి మండల స్థాయిలో ముఖ్యమైన నేతలతో ఈ కార్యక్రమం అయిపోయిన తర్వాత మీ అందరినీ కలుసుకోవడం జరుగుతుంది. ఇందులో పది మంది ఉన్నా ఇరవై మంది ఉన్నా కష్టపడిన వాళ్ళు ప్రతి ఒక్క పేరు ఇవ్వాల్సిందిగా కోరుతా ఉన్నాం కమిటీని. ఆ తర్వాత ఏం జరిగినా సరే రెండు నెలలకు ఒకసారి ఈ కమిటీల దగ్గరికి వచ్చి, లేకపోతే మీరు నా దగ్గరికి వచ్చి మాట్లాడుకోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇక్కడ ఫీల్డ్ అసిస్టెంట్ ఎలా ఉన్నాడనేది మీరు ఒకసారి ఈ ఎన్డీఏ కూటమి సభ్యులందరూ కూడా కూర్చుని మాట్లాడి మరి అతని పనితీరు సరిగ్గా ఉంటే కంటిన్యూ చేయటం, లేకపోతే తీసేయటం, తీసి ఇంకో కొత్త వ్యక్తిని పెట్టుకోవడం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. అలాగే ఏమైనా లస్కర్ పోస్ట్ ఉన్నా రాబోయే కాలంలో మళ్ళీ వాలంటీర్ వ్యవస్థని వెలుగులోకి తీసుకురావడం జరుగుతుంది. అవి కూడా బాధ్యతలు మీ మీద ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఇద్దరు ఫీల్డ్ అసిస్టెంట్లు మన సెక్రటరీ గారి విషయంలో కానీ విఆర్ గారి విషయంలో కానీ చూసాం. ఒక్కొక్క ఎన్డీఏ కూటమిలోనే ఓ యాభై మంది ఒక్కొక్క ట్రూప్ కింద అయిపోయి ఐదు మంది సెక్రటరీలు తీసుకురావటం, ఐదు మంది విఆర్ఓలు తీసుకురావటం చూసాం. మరి ఈ ఫీల్డ్ అసిస్టెంట్ విషయంలో కానీ ఈ లస్కర్ పోస్టు, వాలంటీర్ పోస్టుల్లో కానీ పోటీ ఏర్పడిన పక్షంలో పేదవాళ్ళు అందులో ముగ్గురు పేర్లు వస్తే అందులో పేదవాళ్ళు ఎవరో చూసి ఆ పేదవాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అలాంటి సమస్య రాకుండా ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూర్చుని అవి షార్ట్అవుట్ చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. మరీ ముఖ్యంగా ఇంకా విషయానికి వస్తే.